పాట పాడినప్పుడల్లా వంత పాడినోళ్లకు సలా, పాటకు సలామో పల్లె పాటకు సలామో, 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 పాట పాడినోళ్లకు సలా, ఆటలాడినోళ్లకు సలా, పాట పాడినోళ్లకు సలా, ఆటలాడినోళ్లకు సలా, పాట పాడినప్పుడల్లా, పాట పాడినప్పుడల్లా వంట పాడినోళ్లకు సలా, పాటకు సలామో, పాటకు సలామో పల్లె పాటకు సలామో. డబ్బు కొట్టినోళ్లకు సలా, దరువు కట్టినోళ్లకు సలా, డబ్బు కొట్టినోళ్లకు సలా, దరువు కట్టినోళ్లకు సలా, ఆటలాడినప్పుడల్లా, ఆటలాడినప్పుడల్లా చప్పట్లు కొట్టినోళ్లకు సలా. హలో.
డప్పు కొట్టినోళ్ళకు సలా, దరువులెత్తినోళ్ళకు సలా, డప్పు కొట్టినోళ్ళకు సలా, దరువులెత్తినోళ్ళకు సలా, మైకు పెట్టినోళ్ళకు సలా, ఆటలాడినోళ్ళకు సలా. పాట పాడినప్పుడల్లా, పాట పాడినప్పుడల్లా ఆటలాడి పాటకు సలామో, పల్లె పాటకు సలామో. ఆటలాడినప్పుడల్లా పాట పాడి సలామో, పల్లె పాటకు సలామో. నీ ఆరలేదే చెల్లెలా, అప్పుడే నూరేళ్ళు నీడాయ చెల్లెలా. అప్పుడే నూరేళ్ళు నిండాయ చెల్లెలా. ఆరలేదు చెల్లెలా, అప్పుడే నూరేళ్ళు నిండాయ చెల్లెలా. గట్టి కాటేసి ఆ చేసి మంటలతో చేసి విల్లు వల్ల కాటు చేసి ఒళ్ళు తగలబెట్టారా. కారాన్ని ఆరలేదు చెల్లెలా, అప్పుడే నూరేళ్ళు నిండాయా చెల్లెలా. కారాన్ని ఆరలేదు చెల్లెలా, అప్పుడే నూరేళ్ళు నిండాయా చెల్లెలా. చెల్లెలా.
వారికి కోలాట నిర్వహణ కార్యక్రమం ఇంకా లోపల దాతలకు, పెద్దలకు, అభిమానులకు పేరు పేరున, ఎందుకంటే ఊరు
ఇప్పటిలో డిమ్ము డిమ్ముగా
ఆ సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఇర్రు చెప్పుల జోడు కాళ్ళకే దొరికిండు.
ఏలేడంతా లేడే ఎలమందా, వెయ్యి మందాకే పోతుండే ఎలమందా. మందంతా పోతుండే ఎలమందా, వాడు ఎవ్వారి కొడుకమ్మ ఎలమందా. అన్న పోరగాడే ఎలమందా, రూమాలే దుంకుండే ఎలమందా. నా ఎలమంద బిడ్డ, నా అన్న గుడి కమిటీ చైర్మన్ బూడిద లింగ సోమన్న గారిని, అలాగే మరో ముఖ్య అతిథులు గౌరవనీయులు యంగ్ స్టార్ అన్న పెద్ద గౌరవనీయులు మన యూత్ చైతన్య
గుమ్మాయి గుమ్మాయి పూలు.
ఆ పూలు ఆ గుడికి పూల డెకరేషన్ దాత అన్న డెకరేషన్ దాత గోలి యంగు యంగ్ యువ స్టార్ గోలి లింగ సోమన్న గారిని సాదరంగా వేదికగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఎల్లు ఎల్లమ్మ ఎల్లు
ముఖ్య అతిథులు గౌరవనీయులు పెద్దలు, ఆకు పచ్చ సందమామ నువ్వేలే నువ్వేలే, నీకు మచ్చ తేడాలన్నవి లేవులే లేవులే. మిన్నులున్న చందమామయ్య చేతిలో మహిమ ఏమున్నది? అరే మన్నుల నుండి అన్నము తీస్తే మహిమ నీకున్నది.
అయినా మింటు చుక్కలల్లవాడు చెమట చుక్కలల్లో నీవు, మింటు చుక్కలల్లవాడు చెమట చుక్కలల్లో నీవు, ఆకు పచ్చ సందా మామ నీవేలే నీవేలే, ఆకు పచ్చ సందా మామ నీవేలే, నీకు మచ్చ తేడాలన్న లేవులే లేవులే, నీకు మచ్చ తేడాలన్న లేవులే లేవులే, నీకు మచ్చ తేడాలన్న లేవులే లేవులే, నీకు మచ్చ తేడాలన్న లేవులే లేవులే. అన్న ముఖ్య అతిథులు మనకి అన్నదాన కార్యక్రమం దాత మేరెడ్డి సుదర్శన్ రెడ్డి గారిని సాదరంగా వేదిక పరిచయం చేస్తా ఉన్నాం.
దిగ్గు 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 నాగా నాగన్న దివ్య సుందర నాగో నాగా. దిగ్గు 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 నాగా దిగ్గు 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 నాగా నాగన్న దివ్య సుందర నాగో నాగా. ఇల్లల్కి ముగ్గు పెట్టి నాగన్న ఇంట్లో బండలు తల్లి నాగన్న. ఇల్లల్కి ముగ్గు.
కాపరిని గొర్రెల మంద ఊపిరిని. అన్న గుడి చైర్మన్, అన్న గుడి చైర్మన్ బూడిద లింగసోమన్నని సాధనంగా వేదిక పరిచయం కావాల్సిందిగా కోరుతామన్నా. లింగసోమన్న గారు తొందరగా మీరు వేదిక పరిచయం కావాల్సిందిగా పేరు పేరున. అలాగే అన్నదాత అన్న ప్రసన్నదాత అన్న తొందరగా, ఎందుకంటే మన కార్యక్రమం నిర్వహించుకుందామన్నా, తొందరగా రావాల్సిందిగా కోరుతాం. అమ్మ రెడీ చేయడం ఉండండి. ఈ యొక్క కార్యక్రమాన్ని మన భవనం జాన్ రెడ్డి కోటమ్మ గారుల చిన్న కోడలైనటువంటి.